ఈ ఉడ్ చిప్పర్ తీసుకొచ్చారు.
అవును సార్, మట్ట పెట్టిన వెంటనే పౌడర్ అయిపోతుందండి.
కొబ్బరి తోటలే ఆధారం రైతులు.
పనితనం మాత్రం చాలా బాగుందండి. గమ్ముని డీకంపోజ్ అయిపోతుంది.
పచ్చి అయితే జస్ట్ మీకు 30 mm అలాగా. 16 HP.
కొబ్బరి రైతుకు చేయూతగా loncin wood chipper. Wood చిప్పర్తో కొబ్బరి వ్యర్థాలను సద్వినియోగం చేసుకునే దిశగా లింగరాజుపాలెం రైతులు. కనుచూపు మేరలో ఎటు చూసినా కొబ్బరి తోటలతో అలరారుతున్న ఈ ప్రాంతం విశాఖపట్నం జిల్లా ఎస్ రాయవరం మండలం లింగరాజుపాలెం గ్రామంలో ఉంది. తుని పట్టణానికి సమీపంలో సముద్ర తీరానికి దగ్గరగా ఉండటంతో నీటిలో ఉప్పు శాతం అధికంగా ఉంది. భూమి ఉదజని సూచిక 7.5% కంటే ఎక్కువ ఉండటంతో ఇతర ఉద్యాన పంటలకు అనుకూలంగా లేక ఏక పంటగా కొబ్బరి తోటలను ఎక్కువగా సాగు చేస్తున్నారు. ఈ తోటల నుండి ఏటా టన్నుల కొద్దీ కొబ్బరి మట్టలు వస్తూ ఉండటంతో చాలామంది రైతులు వీటిని తోటల బయటకు తరలిస్తున్నారు. దీనివల్ల ఖర్చు కూడా పెరుగుతోంది. కొబ్బరి వ్యర్థాలను సద్వినియోగం చేసేందుకు అభ్యుదయ రైతు సత్యనారాయణ రాజు చేసిన ఆలోచన ఈ గ్రామంలో వుడ్ చిప్పర్ల కొనుగోలుకు నాంది పలికింది. తోటి రైతులతో కలిసి ఒకేసారి 3 వుడ్ చిప్పర్లు కొనుగోలు చేశారు. ఈ wood chipper loncin engine 16 HP సామర్థ్యంతో పనిచేస్తుంది. 3 బ్లేడ్లను కలిగి 4 అంగుళాల చుట్టుకొలత ఉన్న కొమ్మలను మట్టలను సైతం ముక్కలు చేస్తుంది. మూతి వెడల్పు 23 అంగుళాలు ఉంది. ఏటా కొబ్బరి తోటల్లో పేరుకుపోతున్న వ్యర్థాలకు ఈ వుడ్ చిప్పర్తో చక్కటి పరిష్కారం లభించిందని సింగరాజుపాలెం గ్రామ రైతులు తెలిపారు.
సత్యనారాయణ రాజు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ ఎస్ రాయవరం ఈ లింగరాజుపాలెం గ్రామం చూస్తూ ఉంటే ఇటు చూసిన కొబ్బరి తోటలు విస్తారంగా సాగు అవుతున్నాయి.
అవునండి.
అయితే ఏక పంటగా కొబ్బరి సాగు చేస్తున్నారు, కారణం ఏంటండి?
అంటే ఇక్కడ పూర్వం నుంచి కొబ్బరి అలవాటు అండి. అంతర పంటలు వేయడం ఎవరికి పెద్ద అలవాటు లేదండి.
అంచేత ఇప్పుడు అంతర పంటలు వేద్దామనే ఉద్దేశంతో ఈ మధ్యనే ఒక్క వేయడం జరిగిందండి. ఇదంతా కూడా ఒక్క వేసానండి.
కొంత వేశారు.
మొట్టమొదటిగా ఎవరో ముందుకు వస్తే దాన్ని బట్టి ఇతర రైతులు కూడా వేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయోగంగా వేస్తున్నామండి.
అంటే ఇక్కడ హై డెన్సిటీ లాగా కనబడుతుంది కొబ్బరి అంతా. ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారండి?
55-60 మొక్కలు వేస్తుంటామండి.
సో ఇప్పుడు కొబ్బరి తోటల్లో ఈ యొక్క మట్టల వృధా అనేది ఎక్కువగా కనపడతా ఉంది.
మాకు
దాన్ని అధిగమించేందుకు మీరు ఇప్పుడు ఈ ఉడ్ చిప్పర్ తీసుకొచ్చారు.
అవును సార్,
ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి ఇది?
ఇది ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజ్ తీసుకొచ్చామండి.
దీని అవసరం ఏమొచ్చిందండి?
మాకు ఇక్కడ మట్టలు బాగా ఎక్కువ పడుతున్నాయండి తోటలోని.
కొబ్బరి మట్టలు
ఇవన్నీ వేస్ట్ అయిపోతుందండి. ఈ వేస్ట్ బయటికి మోయడానికి కూడా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి. లేకపోతే దీని నమ్ముని తగలటం జరుగుతుందండి.
ఓ
మంట పెట్టడం వలన కూడా పొగ రావడం కానీ, పర్యావరణం పాడవడం కానీ, భూమి కూడా పాడవుతుంది. దీనివల్ల నేను యూట్యూబ్లో చూస్తే ఈ ల్యాన్సన్ మిషన్ ఈ పని విధానం చూసామండి. ఇది మనం కొన్నట్టయితే ఈ మట్టలన్నీ కూడా వృధా కాకుండా పౌడర్ చేసినట్టయితే ఈ భూమి కూడా సారవంతం అవుతుంది, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకు ఖర్చు కూడా తగ్గుతుందని ఉద్దేశంతో కొన్నామండి.
ఈ ప్లస్ ఈ వయో వృధాని మనం మల్చింగ్ చేసుకుంటే నీటి ఆవిరి శాతం కూడా తగ్గుతుంది, భూసారం కూడా పెరుగుతుంది.
అవును అవును, భూసారం పెరుగుతుందండి.
ఏమంటారు?
వాటర్ కూడా తక్కువ ఇస్తే సరిపోతుందండి. తేమ కూడా నిలబడి ఉంటుంది బాగా.
ఇది ఇప్పుడు 16 HP అంటున్నారు. ఇప్పుడు మీరు పనితీరు చూశారు కదా, ఏ విధంగా ఉంది?
చాలా బాగుందండి. ఇలా మట్ట పెట్టిన వెంటనే పౌడర్ అయిపోతుందండి, సెకండ్స్లో అయిపోతుంది. చాలా ఫాస్ట్గా పనిచేస్తుందండి.
దీన్ని పామాయిల్ ఇతర పంటలకు కూడా ఉపయోగించుకునే అవకాశం ఉంది. 4 అంగుళాల చుట్టుకొలతున్న కొమ్మలను కూడా ఇది కట్ చేస్తుంది.
అవునండి. కానీ మా ఏరియా అంతా కూడా కొబ్బరి ఉందండి. అంచేత మాకు కొబ్బరి తప్ప ఇంకొక వ్యవసాయం లేదండి. అందుకని దీన్ని కొబ్బరికి మాకు చాలా అవసరం కాబట్టి తెప్పించామండి. కొబ్బరికి చాలా బాగా పనిచేస్తుంది. కొబ్బరి మట్టలు కానీ, పులిసిన డొక్కలు కానీ, గిలకలు కానీ అన్నీ కూడా ఇందులో పౌడర్ అయిపోతుందండి. ఇది మాకు రైతుకి చాలా ఉపయోగపడుతుందండి.
దీని ధర ఎంతండి?
దీని ధర 72,000 అండి.
72,000. వర్త్ ఉందంటారా?
వర్త్ ఉందండి.
ఈ wood chipper engine 4 stroke engine కావటం వల్ల 2T oil అవసరం లేదు, పెట్రోల్తో నడుస్తుంది. 20W40 engine oil 1.1 లీటర్లు పోయాల్సి ఉంటుంది. ఇది తమకెంతో చేయూతగా ఉందని సత్యనారాయణమూర్తిరాజు తెలిపారు.
సత్యనారాయణమూర్తి రాజు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
ఈ లింగరాజుపాలెం గ్రామంలో చక్కగా కొబ్బరి తోటలు విస్తారంగా సాగు అవుతా ఉన్నాయి.
అవును అవును
ఏక పంటగానే సాగు చేస్తూ ఉన్నారు.
అవునవును.
కారణం ఏంటంటారు?
కారణం మాది ఇక్కడ సముద్రం సీషోర్కి దగ్గరలో ఉన్న తోటలండి ఇవి. మా సీషోర్ ఇంచుమించులో 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల లోపే ఉంటుంది. దానివల్ల ఇక్కడ కొబ్బరి ఉప్పు గాలి వాటికి బాగుంటుందని, బాగా పండుతాయని ఉద్దేశంతో పూర్వం నుంచి మా అన్ని వ్యవసాయ కుటుంబాలండి.
దాంట్లోనేమో అలా అప్పుడు తోటలు వేయడం వల్ల ఇప్పుడు మేము అనుభవిస్తున్నాం నాలుగు వేసిన తోటలకి.
ఉమ్.
అది
ఉప్పు నీరు ఎక్కువగా ఉంటుంది, pH శాతం ఎక్కువ నేలలో కూడా ఇక్కడ.
మాకు సముద్రం దగ్గర
సో అంతర పంటలు వేయడానికి అంత సౌలభ్యంగా లేదు.
లేదండి.
ఆ,
కోకా అది వేయాలంటే స్వీట్ వాటర్ ఉండాలి, లేకపోతే ఆకులు అయ్యి మచ్చలు వచ్చి తెగుళ్ళు వచ్చేసి అవి చనిపోతున్నాయండి అవన్నీ.
ఆ, ఆ. నేలలో ఉదజని సూచిక తక్కువ ఉండాలి దానికి.
వాటర్లో ఉదయం శాతం ఎక్కువ ఉందండి, దానివల్ల
ఆ, వాటర్లో తక్కువ ఉన్న నేలలో pH.
అదే నేలలోకి వచ్చేస్తుంది. లేకపోతే ఒరిజినల్గా ల్యాండ్స్ అన్నీ ఫెర్టైల్ ల్యాండ్స్ అండి మావి.
ఎటువంటి రకాలు వేస్తారు ఇక్కడ కొబ్బరి?
ఇప్పుడే మా అంతా ఈస్ట్ కోస్టాలేనండి మొత్తం.
మొత్తం?
ఈ మధ్యన ఏమో డ్వార్ఫ్ అని తెచ్చేస్తున్నారు కానీ మన దానికి ఇలా పురుగు పోటు అది తగిలి ఆ చెట్లు మొబులు అవి కొట్టేయడం చచ్చిపోవడం అలాంటివి జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మాకు ఇవి అయితే ఉంది 60-70 సంవత్సరాల వరకు కూడా ఇవన్నీ కాపు కాస్తాయి, కాపు కాస్తాయండి.
ఇప్పుడు ఇది ఎన్ని సంవత్సరాల తోట అండి ఇది?
ఇది అంటే 45 సంవత్సరాల తోట ఉంటుందండి. ఇంకా 50 సంవత్సరాలు దాటిన దగ్గర నుంచి ఆ రువ్వలు అయిపోయి చెట్లు చచ్చిపోవండి.
ఉమ్, ఉమ్.
ఆ రువ్వలు అలాగే ఉండి అవే కాపు కాస్తుంటాయి.
సో ఇక్కడ ఆదాయం తక్కువగా ఉన్నా ఇక్కడ కొబ్బరి తోటలే ఆధారం రైతులకి.
ఇంకా ఆధారం అంటే మరి పూర్వం నుంచి వాటి మీద బతుకుతున్నారండి.
ఉమ్,
ఇప్పుడు అంటే ఇక్కడ ఇండస్ట్రీస్ ఏమీ లేవు.
ఉమ్. ఇప్పుడు మీ తోటలోకి ఇప్పుడు ఈ wood chipper కొన్నారు కదా, ఇది ఎలా పనితీరు ఎలా ఉందండి?
ఇది బాగుందండి, చాలా బాగుందండి.
ఉమ్,
ముందులో అయితే మాకు కేరళలో ఎక్కడ ఉన్నట్టు చూసాం మేము ఇది. తర్వాత మనం ఇక్కడ ఆ ఏపీలోనే మాకు ఉన్నదని చెప్పేసి తెలిసి మంచి చెప్తే వాళ్ళు అలాగే అడ్రస్ తీసుకొచ్చి పంపించారండి.
ఉమ్, ఉమ్.
చాలా బాగుంది పనితనం మాత్రం చాలా బాగుందండి.
ఇది loncin engine 16 HP అంటున్నారు.
బాగుందండి. ఇంచుమించులో 30 గంటకి 1 లీటర్ తాగుతుందండి.
ఉమ్,
కానీ ఇంచుమించులో 20 చెట్లు 30 చెట్లు తాలూకు ఇవన్నీ పిప్పి చేసేస్తుందండి. ఇది మల్చింగ్ కానీ చెట్టు మొదలు మల్చింగ్ కానీ పొలంలో వేసుకోవడానికి కానీ ఇది పొలంలో కుళ్ళి కార్బన్ అది తయారవుతుంది.
ఉమ్, ఉమ్,
దీనివల్ల అది ఏ చెట్టుకైనా కార్బనే కావాలండి, కుళ్ళిన పదార్థం కావాలి.
ఉమ్. ఓకే.
దానివల్ల ఎర్రలు కూడా భూమిలోంచి పైకి వస్తుంటాయండి.
ఉమ్.
ఆ ఎర్రలు కూడా దానివల్ల కూడా కొంత సారం వచ్చి పనిచేస్తుందని ఉద్దేశంతో ఇవన్నీ తెప్పించాను.
ఇప్పుడు దాకా ఏం చేసేవారు ఈ మట్టల్ని?
ఇప్పుడు దాకా అండి కాల్చి తీసుకెళ్ళి కాల్చడం అండి.
ఆ.
ఎకరానికి ఇంచుమించులో 1500 దాకా దానికేనండి.
సో ఎంతో ఉమ్,
ఇక్కడ కంపట్టుకుపోవడం, వేరే చోట పడేయడం, అక్కడ కాల్చడం, ఆ కాల్చడంలో ఆ మంట వెళ్ళి చెట్ల తాలూకు మొదలకు తగలడం, ఆ మొదలు బెరళ్ళు వదిలేయడం, ఆ చెట్టు కొన్నాళ్ళకి చచ్చిపోవడం, ఇలాంటి నష్టాలు ఉన్నాయండి వాటి వల్ల.
ఉమ్. సో ఎన్నో పోషక విలువలు వృధాగా పోతా ఉన్నాయి ఇప్పటి వరకు.
పోషక విలువలు పోతున్నాయి, చెట్లు కూడా నష్టం జరుగుతుందండి దానివల్ల. ఈ సెకలు తగులుతుందండి, తగలడంలో అది బెరడు కాలిపోయి బెరడు వదిలేస్తుంది.
ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి అలాగే చెట్టు నీరసపడిపోతుంది.
ఉమ్. ఇకపై ఆ సమస్య ఉండదంటారా?
ఇప్పుడు ఇంకా ఎక్కడ ఉంది, ఇదంతా మల్చింగ్ వెళ్ళిపోతుంది, ఇంకేం ఉండదు కదా.
ఉమ్.
పట్టుకెళ్ళి తగలెట్టడానికంటూ ఏం ఉండదు. ఇంకా మల్చింగ్ అయిపోయి ఆ దుక్కులో వెళ్ళిపోయి కార్బన్ తయారవుతుందండి అక్కడ.
చక్కగా. ఉమ్,
ఎర్ర మెయిన్ ఏంటంటే ఎర్రలు అండి, ఎర్రలు పైకి వస్తాయి వాటి వల్ల.
ఉమ్,
ఆ ఎర్ర తాలూకు సారా ఎర్ర పెంటలు ఇవన్నీ రావడంతో చెట్టు ఆరోగ్యంగా ఉంటాయండి. మాయిశ్చర్ కిందకి దిగిపోదండి, అది పట్టుకుని ఉంటుందండి పైన.
ఉమ్, ఉమ్.
ఇదంతా కుళ్ళి కుళ్ళి పట్టుకుని ఉంటుందండి మాయిశ్చర్.
ఇప్పుడు దీని ధర ఎంతండి?
దీని ధర 72,000 అండి పడుతుంది.
ఉమ్,
ఎందుకంటే మన కంటి ముందు కనపడుతుంది కదా.
అదే.
బాగా గుండగా బాగా మల్చింగ్ చేస్తే బాగుంటుంది, గమ్ముని డీకంపోజ్ అయిపోతుందండి పలచగా పౌడర్ కింద చేసేయడం వల్ల.
ఉమ్.
19 ఎకరాల కొబ్బరి తోటలో చక్కటి ఫామ్ హౌస్ నిర్మించుకుని ప్రకృతితో సహజీవనం చేస్తున్నారు రైతు ప్రసాదరాజు. కొబ్బరి వ్యర్థాలను సద్వినియోగం చేసుకునేందుకు ఉడ్ చిప్పర్ కొనుగోలు చేసిన ఈయన దీని పనితీరు పట్ల పూర్తి సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
ప్రసాదరాజు గారు నమస్తే అండి.
నమస్తే.
మీ 19 ఎకరాల వ్యవసాయం చూడముచ్చటగా ఉంది. కొబ్బరి వ్యవసాయానికి తోడుగా ఇప్పుడు ఈ ఉడ్ చిప్పర్ తీసుకొచ్చారు.
ఓకే.
దీన్ని తీసుకురావడంలోని అంతరార్థం ఏంటండి?
అంతరార్థం ఏంటంటే కమ్మలు ఏంటంటే యూజ్ అవడంలో ఏంటంటే పెంటలో మెన్యూర్స్ అయ్యే తక్కువ అవుతాయి. దీనివల్ల ఏంటంటే మనకు ఆదాయం ఏంటంటే పెరుగుతుందన్న ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. అదే చాలా ఫాస్ట్గా ఉంది, బాగుంది.
అంటే ఇది చేసే పని ఏ విధంగా ఉంటుందండి?
ఆకులు అయితే కొద్దిగా మీకు 6 ఇంచెస్ అలా ఉంది. మీకు పచ్చి అయితే జస్ట్ మీకు 30 mm అలాగా
అంటే 30 అంటే 3 సెంటీమీటర్లు.
అంతే.
ఉపయోగం ఎలా ఉందండి?
ఉపయోగం ఎలా ఉంటుందంటే మనం అందించలేమండి. 16 HP 3 బ్లేడ్లు అండి. ఇలా ఉండటంలో ఈ మిషన్ రావడంలో ఏంటంటే మాకు ఫలసాయం కూడా బాగుంటుంది. తర్వాత ఏంటంటే వాటర్ ఇది కూడా ఏంటంటే రేపు ప్రొద్దున్న పెట్టుకున్నప్పుడు ఏంటంటే కూడా చాలా బాగుంటుంది. ఈ ఉపయోగం చాలా బాగుంది.
వ్యవసాయ వ్యర్థాలు, పంటల అవశేషాలను తిరిగి పంటలకే ఉపయోగించుకుంటే భూముల్లో సేంద్రియ కర్బన శాతం పెరిగి భూమిలో పంటలకు మేలు చేసే సూక్ష్మజీవుల సంచారం పెరుగుతుంది. దీనివల్ల పంటల దిగుబడి కూడా పెరుగుతుందనేది సత్యం. కాబట్టి పర్యావరణహితమైన ఇటువంటి వుడ్ చిప్పర్లు ప్రతి రైతుకు దోహదపడతాయి అనడంలో సందేహం లేదు. వుడ్ చిప్పర్ల కోసం మాగంటి ఎంటర్ప్రైజెస్ వారిని సంప్రదించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.